Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ స్థాయిలో ఆ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి, బీద మస్తాన్రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మన్నెమాల సుకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభలో మన్నెమాల సుకుమార్ రెడ్డి రీ ఎంట్రీ ఇచ్చారు. మన్నెమాల మైక్ పట్టుకోగానే ఆయన అభిమానులు ఈలలతో కేకలతో పెడుతూ మండపం దద్దరిల్లింది. ఆయన మాట్లాడుతున్న సమయంలో అభిమానులు సంతోషంతో కేరింతలు కొడుతూ సంతోషం వ్యక్తం చేశారు.
జగనన్న కోసం 24 గంటలు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారికి, అలాగే మరొక పెద్దలు రాజ్యసభ సభ్యులు కావలి నియోజకవర్గంలో రాబోయే శాసనసభ పార్లమెంటు ఎన్నికల్లో శ్రీకృష్ణుడు పాత్ర పోషిస్తూ పెద్దన్నగా మనందరికీ నాయకత్వంలో మరొక బీద మస్తాన్ రావన్న గారికి, అలాగే మనందరి ప్రీతమ నాయకుడు మనందరినీ కూడా ఈనాడు 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు అయిపోతా ఉంది ఆదరించి 2 సార్లు శాసనసభకి జగనన్నకి కానుకగా పంపించి ఈనాడు మూడవసారి మళ్ళా రణరంగంలో సిద్ధం అని చెప్పి మేము ముందుకు వస్తున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ముళ్లకు, వివిధ అధికార అనధికార పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ, ముఖ్యంగా మేము సైతం అని చెప్పి జగనన్నకి జగన్ సైనికులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయాంతరాల నుంచి శిరస్సు వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా కాలం వైఎస్ఆర్ కుటుంబంలో ఈనాడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈనాడు మీరు చప్పట్లు విజిల్స్ ఇప్పుడు కాదు వేయాల్సింది. మనం రాబోయే 2024 పార్లమెంట్ ఎన్నికలలో వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని, అలాగే కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని జిల్లాలోనే కనీవిని రీతిలో మెజార్టీ తెచ్చిన నాడే ఈ విజిల్స్ చప్పట్లు వెయ్యాలని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కుటుంబంలో చిన్న సమస్య వచ్చిన మాట వాస్తవం, కానీ సమస్య సమస్యగానే చూడాలి. మనందరం కూడా సమస్యని సమస్యగానే చూసి ఎక్కడా కూడా చిన్న తప్పు చేయకుండా జగనన్న ఆశీస్సుల కోసం, శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఆశీస్సుల కోసం వేచి చూశాం. పెద్దలు విజయసాయిరెడ్డి అన్న పూర్తి స్థాయి బాధ్యత తీసుకుని ఈనాడు పార్టీలోకి వచ్చేదానికి కృషి చేసినటువంటి, మళ్ళా కూడా వైఎస్ఆర్ కుటుంబంలో నన్ను చేర్చినటువంటి పెద్దలు విజయసాయిరెడ్డి గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డితోనే మన ప్రయాణం అని చెప్పి మనం ప్రమాణం చేసి ఆనాటి దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ప్రయాణం తర్వాత మనం జగనన్నతో ప్రయాణం చేస్తున్నాం. ఇదే ప్రయాణం మన జీవితకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంతోనే నా ప్రయాణం అని కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేగాని ఒకవేళ సమస్య వచ్చిందని చెప్పు ప్రలోభాలకు లొంగో, ప్రతిపక్ష నాయకులు చేసే కుట్రలకు మనము రాబోయేటువంటి ఎలక్షన్లో ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి తెలియజేస్తున్నాను ఇదే వేదిక మీద నుంచి. ఎందుకంటే అవతల ఉన్నటువంటి వ్యక్తి నేను అయ్యా చాలా మంచివాడిని అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు, కానీ ఏ విధంగా కుట్రలు బన్నబోతున్నాడో మనకే గొడవలు పెట్టబోతున్నాడు. కానీ ఎవరు సమన్వయం కోల్పోవద్దు. శాంతం, ఓర్పు, సహనమే ముందుకు గాని మనం రేపు రాబోయే రణరంగంలో ముందుకు అడుగులు వేస్తే సునాయాసంగా గెలుపు ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది కావలిలో. ఎందుకంటే ఆనాడు మొట్టమొదటి శాసనసభ ఎన్నికల్లో మస్తాన్ రావు అన్నే మనకు ప్రత్యర్థి. ఆనాడు సాటనోడి విష్ణువర్ధన్ రెడ్డి గారు పెద్దలు మనందరం సమిష్టి కృషితో మొట్టమొదటిసారి ఆనాడు 2% ఓట్ల శాతంతో ముఖ్యమంత్రి కోల్పోయినా ప్రతిపక్షంలో జగనన్నున్న కావల్లో జగనన్నకి మన రామిరెడ్డి ప్రతాపన్న మనందరం సమిష్టి కృషితో కానుకగా ఇచ్చాం. రెండవసారి ఇదే వేదిక మీద ఎవరు లేకపోయినా మీ అందరి రెక్కల కష్టంతోనే శాసనసభ్యుల్ని మరలా కూడా 14,000 చిలుకు ఓట్లతో శాసనసభకి పంపించాం. ఎవరున్నా లేకపోయినా మీ రెక్కల కష్టంతోనే ఈ వేదిక మీద కూర్చున్న నాయకులైనా కార్యకర్తలైనా ఉన్నామనే విషయాన్ని ప్రతి ఒక్క నాయకుడు కూడా గుర్తుపెట్టుకొని మన తన లేకుండా మనమందరం కూడా వైఎస్ జగనన్న కుటుంబం అని చెప్పి ముందుకు తీసుకోపోయేదానికి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, అలాగే ఈనాడు జిల్లాకి వచ్చినటువంటి